జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలంలోని అంబర్పేటలో జిల్లా డీసీఎంఎస్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రం సజావుగా కొనసాగుతుందని అంబర్పేట గ్రామ రైతులు ముక్తకంఠంతో ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో గ్రామ రైతులు తనుగుల ఎల్లయ్య, ఎలుక శంకరయ్య, పల్లికొండ బక్కయ్య, తనుగుల సత్యనారాయణ, అల్లంల రాజయ్య, ఎలుకల నర్సయ్య, వంగపల్లి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరాల కన్నా ఈసారి మాత్రం అది తొందర నడుస్తుంది సార్. పైసల కాడ కానీ గోకుడు కాడ కానీ ఎలాంటి ఇబ్బందులు జరుగుతుంది.
తడిసిన వాటిలో అట్లా
తడిసిన వాటిలో కూడా మొలకలు వచ్చినా కానీ గోకాలని ఇక గవర్నమెంట్ సూపు మరి ఎట్లా కానీ మంచిగా నడుస్తుంది.
మిల్లర్లు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు?
పిల్లల ఇబ్బంది లేదు, ఎక్కడ ఇబ్బందులు జరుగుతలేవు. పైసల కాడ కానీ దేనికాడ ఇబ్బంది లేనే లేదు. ఒక్క మనిషి ఇక్కడ మెషిన్లో మనిషి లేడు సార్. ఆ.
అది అంబార్పేట గ్రామం. నేను పనుల సత్యనారాయణ గౌడు, అంబార్పేట మాది. ఐకేపీ సెంటరు ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుతం మాకు బ్రహ్మాండంగా నడుస్తుంది. గత ప్రభుత్వాల హయాంలో ఉన్న నిర్వాహకులు కానీ కొంతమంది పదే పదే కొంచెం ఇబ్బందులకు గురైనాం. ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా యథావిధిగా ఇప్పుడు ఉన్న నిర్వాహకులు సక్రమంగా నడిపిస్తున్నారు. ఏది కానీ కటింగ్ కానీ మాకు రైస్ మిల్లర్లు కానీ ఏ ఇబ్బంది లేకుండా సక్రమంగా నడుస్తుంది. మాకు డబ్బులు కూడా మూడు రోజులనే పడుతున్నాయి అందరికి, ప్రతి ఒక్క రైతుకు. మా అంబార్పేట రైతులు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మా పేరు మామిడిపల్లి లక్ష్మి. మంచిగానే నడుస్తుంది సెంటర్ బీటి. మాకు కొనుగోలు మంచిగానే అవుతుంది. ఏం ఎలాంటి ఇబ్బందులు లేవు, అంత బాగానే నడుస్తుంది.
సెంటర్ అంబారిపేట గ్రామం. ఇప్పటి వరకు అయితే పంటలు మాత్రం మంచిగా కుశాలంగా నడుస్తుంది. లక్ష్మణ్ పవర్ దయ వలన మంచిగా నడుస్తుంది. ఇప్పటి వరకు అయితే పట్టిన మా రైతు కూడా మాకు మంచిగా నడిపిస్తాడు. మిల్లులలో కూడా ఎలాంటి ఇబ్బంది ఏం చేస్తలేదు. మిల్లులలో కూడా మంచిగా తీసుకుంటారు. కాకపోతే డబ్బులు కూడా మాకు యథావిధిగా తొందరనే పడుతున్నాయి. ఎంత ఒక మూడు రోజులు తొందరగా మాకు కూడా డబ్బులు పడుతున్నాయి.
చాలా
సంతోషం.
నాకు ఇబ్బంది లేకుండా జోక్కపోతుంది. ఇవాళ మాకు ఇక్కడ పోయిన వచ్చి చెప్పిపోతే తెల్లార వరకల్లా మేనేజర్ వచ్చిన వచ్చినట్టు జోకేది.
జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం అంబార్పేట గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి డిసిఎంఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి వడ్ల కొనుగోలు కేంద్రంలో సుమారుగా గత నెల రోజుల క్రితం ప్రారంభమై ఈనాటికి సుమారుగా నైంటీ ఫైవ్ తొంభై ఐదు శాతం పూర్తి కావస్తున్నది. దాదాపుగా ఎనిమిది వేల మూడు వందల క్వింటాళ్ల వడ్లను కొనుగోలు చేసి మిల్లింగ్ చేసి డాటా ఎంట్రీ కూడా పూర్తి చేసి సుమారుగా తొంభై శాతం మంది రైతులకు కూడా డబ్బులు పడడం జరిగింది. ఇంకొక ఐదు శాతం వడ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. నిన్న మొన్న రెండు రోజుల క్రితం కొంచెం అకాల వర్షం రావడం జరిగింది. దానివల్ల కొంత స్తబ్దత ఏర్పడ్డది. అయినప్పటికీ కూడా రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ వరి ధాన్యం తడిసినా మొలకెత్తినా అదే రేటు తోటి గ్రేడ్ ఏ రకం రేటు తోటి వడ్ల కొనుగోలు చేయడం జరుగుతుంది. అదే పద్ధతిలో డబ్బులు పడడం జరుగుతుంది. ఈ సందర్భంగా రైతులకు తెలియజేసేది ఏంటంటే, మీరు వర్షం కొడుతుందని చెప్పేసి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. వర్షం పడి వర్షం పడి తడిసినా, వడ్లు మొలకొచ్చినా, కలర్ మారినా అదే ఏ రకం రేటు తోటే వడ్లు కొనుగోలు చేయడం జరుగుతుంది. సేమ్ డబ్బులు కూడా రెండు రోజులలో మీ ఖాతాలో పడడం జరుగుతుంది. సన్న సన్న వడ్లకు కూడా ఐదు రోజుల లోపల ఐదు వందల బోనస్ పడడం జరుగుతుంది. ఈ కేంద్రంలో సుమారుగా ఒక వెయ్యి క్వింటాల వడ్లు జోకడం జరిగింది. వాళ్ళకు కూడా బోనస్ పడడం జరిగింది. కాబట్టి రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ సెంటర్ నిర్వాహకునిగా నేను రైతులకు తెలియజేస్తున్నాను. కాలంలో ఎలాంటి కటింగ్ లేకుండా ఈ వడ్ల కొనుగోలు కేంద్రం సక్రమంగా నడవడానికి సహకరించినటువంటి మా ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ప్రభుత్వం తరపున ప్రభుత్వానికి కూడా ముఖ్యమంత్రి గారికి మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మా అంబార్పేట గ్రామ సెంటర్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.